బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వరంగల్ జిల్లాలో బీఆర్ఎస్ కు షాక్ తగిలింది. మాజీ డిప్యూటీ సీఎం రాజయ్య బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశారు. కాసేపట్లో పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ కు లేఖ పంపనున్నారు. మరోవైపు కాంగ్రెస్ లో చేరేందుకు సిద్ధమయ్యారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో టికెట్ ఇవ్వకపోవడం, స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి విభేదాల కారణంగా మనస్తాపంతో ఉన్న రాజయ్య బీఆర్ఎస్ ను వీడుతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే మంత్రి పొంగులేటితో చర్చలు జరిపిన రాజయ్య ఈ నెల పదిన కాంగ్రెస్ లో చేరేందుకు ముహూర్తం ఖరారు చేసుకున్నారని తెలుస్తోంది. వరంగల్ జిల్లాలో బీఆర్ఎస్ కు షాక్ తగిలింది. మాజీ డిప్యూటీ సీఎం రాజయ్య బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశారు. కాసేపట్లో పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ కు లేఖ పంపనున్నారు. మరోవైపు కాంగ్రెస్ లో చేరేందుకు సిద్ధమయ్యారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో టికెట్ ఇవ్వకపోవడం, స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి విభేదాల కారణంగా మనస్తాపంతో ఉన్న రాజయ్య బీఆర్ఎస్ ను వీడుతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే మంత్రి పొంగులేటితో చర్చలు జరిపిన రాజయ్య ఈ నెల పదిన కాంగ్రెస్ లో చేరేందుకు ముహూర్తం ఖరారు చేసుకున్నారని తెలుస్తోంది. వరంగల్ జిల్లాలో బీఆర్ఎస్ కు షాక్ తగిలింది. మాజీ డిప్యూటీ సీఎం రాజయ్య బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశారు. కాసేపట్లో పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ కు లేఖ పంపనున్నారు. మరోవైపు కాంగ్రెస్ లో చేరేందుకు సిద్ధమయ్యారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో టికెట్ ఇవ్వకపోవడం, స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి విభేదాల కారణంగా మనస్తాపంతో ఉన్న రాజయ్య బీఆర్ఎస్ ను వీడుతున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే మంత్రి పొంగులేటితో చర్చలు జరిపిన రాజయ్య ఈ నెల పదిన కాంగ్రెస్ లో చేరేందుకు ముహూర్తం ఖరారు చేసుకున్నారని తెలుస్తుంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సుధాకర్ ఫోన్ లైన్ లో అందిస్తారు. సుధాకర్,
Thank you Nithya. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ముఖ్యంగా చెప్తే రాజకీయ నాయకులు ఎప్పటికీ వివాద సంధాలో ఉండే వ్యక్తి అన్నాక ముఖ్యంగా చెప్పేది డాక్టర్ తాటికొండ రాజయ్య పేరు ముందుగా వినబడుతుంది. ఎందుకంటే గతంలో తెలంగాణ రాష్ట్రం గురించి కాంగ్రెస్ పార్టీలో ఉండి రాజీనామా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికై తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత కూడా తొలి ఉప ముఖ్యమంత్రి కూడా పనిచేయడం జరిగింది. తర్వాత మరికొద్ది రోజుల తర్వాత అతన్ని ముఖ్యమంత్రి పదవిని, ఉప ముఖ్యమంత్రి పదవి నుంచి కూడా తప్పించడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఎన్నికలలో కూడా అక్కడ గత కొన్ని శతాబ్దాల నుంచి, రెండు మూడు శతాబ్దాల నుంచి కూడా ఉప్పు నిప్పులాగా ఉండే కడియం శ్రీహరి, thatikonda rajaiah ఇద్దరి మధ్యలో స్టేషన్ ఘన్పూర్ లో వర్గపోరు ఎప్పటికీ నిరంతరం నడుస్తూనే ఉంటుంది. ఈ మధ్య కాలంలో thatikonda rajaiah సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నా కూడా అతన్ని కాదని చెప్పేసి కడియం శ్రీహరికి టికెట్ ఇవ్వడంతో పాటు అప్పటి నుంచి కూడా thatikonda rajaiah మనస్తాపానికి గురి అయినట్టు తెలుస్తుంది. ఎందుకంటే గతంలో కూడా చాలా సార్లు మీడియా ముందుకు వచ్చి ఏడవడం జరిగింది, అతనికి ఉన్న బాధ కూడా బయట పెట్టుకోవడం జరిగింది. దానిలో ప్రకారంగా చూస్తే ఈ మధ్య కాలంలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో thatikonda rajaiah ప్రాధాన్యత తగ్గిందని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏ కార్యక్రమం చేసినా ఎక్కడ పోయినా కూడా ఓన్లీ కడియం శ్రీహరి వారికే అవపడుతున్నారు. స్థానికంగా ఎమ్మెల్యే ఉన్నందుకైనా అదే అవపడుతున్నారు. బీఆర్ఎస్ పార్టీలో కూడా thatikonda rajaiah అనే ఒక వ్యక్తికి ప్రాధాన్యత కూడా తగ్గిందని చెప్పేసి అతను కూడా మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి కూడా నాకు పార్టీలో ప్రాధాన్యత లేదు, లేని కాడ నేను ఉండవలసిన అవసరం లేదు. ఎందుకంటే మా మాదిగ మాదిగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, మాదిగలకు ఆత్మాశ్రయం కూడా దెబ్బతింటుంది. నేను ఏదో ఒక దాంట్లో ఉండాలి, లేకపోతే నాకు పరిస్థితి బాగాలేదు, మా కార్యకర్తలు కూడా కాంగ్రెస్ లో జాయిన్ కావాలని చెప్పి వాళ్ళు కూడా ఒత్తిడి తీసుకురావడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. దానిపైన ఈ రోజు thatikonda rajaiah మాట్లాడుతూ కూడా చెప్పడం జరిగింది. గత కొద్ది రోజుల నుంచి కూడా కార్యకర్తల ఒక ఒత్తిడి మేరకే నేను ఈ నిర్ణయం తీసుకోబోతున్నాను. రానున్న రోజులలో కూడా కార్యకర్తలతో చర్చించుకొని ఏ రోజైనా కూడా నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడానికి సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే గతంలో కూడా నా మా నాకు అంటే thatikonda rajaiahకు రాజకీయంగా లైఫ్ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చెప్పుకోవచ్చు. అందుకనే నేను మళ్ళీ నా మాతృ పార్టీలకి నా పార్టీకి వెళ్తానని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరికొద్ది రోజులలో కూడా అంటే ముఖ్యంగా చూస్తే పదో తారీఖు కూడా అతను ఒక పోవడానికి మొత్తం సిద్ధం చేస్తున్నా అనేది కూడా తెలుస్తుంది. అదే కాకుండా పదో తారీఖు వెళ్తారా లేదంటే ఇంకా ముందస్తుగా వెళ్ళే అవకాశం ఉందని కూడా వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. నిత్య.
Right Sudhakar, thank you.